చిన్ని మహిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది. ఆ విషయాన్ని కన్ఫర్మ్ కూడా చేసేసుకుంది. తన జాకెట్ ఉంటేనే మహినే తనతో ఉన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటుంది చిన్ని. అద్దంలో చూసుకుంటూ, నేను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను మహి, ఇది ప్రేమనాలా లేకుంటే ఇష్టమనాలా నాకైతే అర్థం కావడం లేదు. ఈ జాకెట్ నాతో ఉంటే నువ్వు నాతోనే ఉన్నావు అన్న ఫీలింగ్ నాకు కలుగుతోంది అని చెప్పి, అలాగే తన ఇష్టాన్ని ప్రేమని మహికి చెప్పాలి అనుకునే లోపే ఇంతలో స్వరూప వస్తుంది. వచ్చి చిన్నితో ఒక ప్రామిస్ తీసుకుంటుంది, రేపు నీకు పెళ్లి చూపులు, ఈ పెళ్లి ఖచ్చితంగా తీసుకోవాలి అని. అమ్మ ఏంటి నువ్వు ఇప్పుడు పెళ్ళి అంటున్నావేంటి అంటే, లేదు ఈ పెళ్ళి నువ్వు ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అని అయితే తనతో మాట తీసుకుంటుంది. తనలా మాట్లాడడానికి కూడా కారణం ఒకటి ఉందన్నమాట. ఎందుకంటే నాగవల్లి వచ్చి వీళ్ళని బెదిరించి వెళ్తుంది. ఇంకొకసారి మా మహితో మీ అమ్మాయి కానీ తిరగడం చూస్తే తన ప్రాణం తీసేస్తామని బెదిరిస్తారనమాట. అందుకనే ఇక వీళ్ళు ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. శ్రేయాకి అలాగే మహికి ఇద్దరికి అర్జెంటుగా పెళ్లి చేసేయాలని అయితే నాగవల్లి వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే చిన్ని మహి ఇద్దరు కలిసి ఒకే గదిలో నైట్ అంతా ఉన్నారు కాబట్టి దానివల్ల నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు అని వాళ్ళ పరువు పోతుందని, పొలిటికల్గా ఇది పెద్ద ఇష్యూ అవుతుందని నాగవల్లి వీళ్ళని వచ్చి బెదిరించడం జరుగుతుంది. అందుకే ఇక స్వరూప వాళ్ళు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట, చిన్నికి పెళ్లి చేసేయాలి అని. మరి మహికి తెలుస్తుందా?